ఎట్టకేలకు ఇప్పటం గ్రామంలో వైఎస్ఆర్ విగ్రహాన్ని క్రెయిన్ సహాయంతో అధికారులు తొలగించారు. రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలంటూ ఇప్పటం గ్రామంలో అధికారులు ఇళ్లను, ప్రహరీ గోడలను కూలగొట్టిన విషయం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం అందరికీ విదితమే.
ఈ ఉదంతం అనంతరం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆ గ్రామంలో పర్యటించి గ్రామస్తులను పరామర్శించి వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. జాతీయ నాయకుల విగ్రహాలను తొలగించి వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించకపోవడంపై తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. దీంతో ప్రభుత్వం ఏమని భావించిందో తెలియదు కానీ వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించి జనసేన నేతల ఆగ్రహాన్ని కాస్త తగ్గించిందనే చెప్పాలి.
గోపి ఫోటోలు తీ, ఫోటోలు తీ రెండు. గోపి గోపి రెండు ఫోటోలు కూడా తీ.
ఏడా ఎక్కడ నాగముందేలు తొట్టిండేనా? నాగముందేలు తొట్టిండేనా?
ఏడ పెట్టమన్నారు?
ఏం నాకు
ఎవరమ్మా వీడియో చేస్తున్నారు? ఎవరైనా వీడియో చేస్తున్నారా?